గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తొమ్మిదిలో గురు శుక్రులు, ఆరులో శని. అదృష్టయోగం సూచితం. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పై అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ముందుగానే మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ప్రతిభతో పనిచేసి ప్రశంసలని పొందాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించడం ద్వారా అధిక లాభాలు సమకూరుతాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆశించిన ధనలాభం ఉంటుంది. తరచూ నిర్ణయాలలో మార్పు చేయవద్దు. లక్ష్యం నెరవేరే వరకు సాధన చేస్తూనే ఉండాలి. మీ ఓర్పును పరీక్షించేవారుంటారు. శాంతంగా మాట్లాడండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. దైవానుగ్రహంతో ఒక ఆపద నుండి త్వరగా బయటపడతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు సూర్యారాధన చేయటం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
తొమ్మిదిలో సూర్యుడున్నాడు, సూర్యుడిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
చంద్రదోషం కూడా ఉంది కాబట్టి బియ్యం దానంగా సమర్పించండి.